కానీ దేవుడు సమస్తం కూడా ఆయన కనుదృష్టి లోకమంతట సంచారం చేయుచున్నది. Praise the lord. కాబట్టి లోకమంతా సంచారం చేయుచున్నటువంటి కనుదృష్టి ఆయనది. నన్ను చూడట్లేదు, లేని నాలుగు గోడల మధ్యలో ఉన్నా, ఎక్కడో అడవిలో ఉండి చేస్తున్నా, లేకపోతే ఎవరితోనో మాట్లాడుతున్నా, సీక్రెట్గా చేస్తున్నా, ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటారు. ఇలాగ ఇతరులకి కీడు చేయడము, ఇతరుల దగ్గర నుంచి లాక్కోవడము, ఇవన్నీ కూడా దుష్టత్వమే. కష్టపడి సంపాదించుకోవాలి కానీ ఇలాగ ఇతరులను ద్వేషించడము, ఇతరుల నాశనాన్ని కోరుకోవడము, ఇతరుల పిల్లలను పాడు కావడం కోరుకోవడము, లేకపోతే ఇతరులను బాధ పెట్టడము, ఇవన్నీ కూడా దుష్టత్వమే. ఈ దుష్టత్వంలో ఇంకెన్నాళ్ళు ఉంటామని దేవుడు అడుగుతున్నాడు. దేవుని ఉగ్రత రాకముందే మనం ఏం చేయాలంటే తిరిగి మరలుకోవాలి, మరలా దేవుని దగ్గరికి రావాలి. నేను బాప్తీసం తీసుకున్నా, నేను మందిరానికి పోతున్నాను చెప్పుకుంటారు చాలామంది, విశ్వాసములో ఉన్నానని చెప్పుకుంటారు. కానీ అదే దుష్టతో పనులు చేస్తూ ఉంటారు. అందుకని దేవుడు అలాగ దుష్టులుగా ఉండడము ఇష్టం లేదు. అందుకనే చిన్నవారు పెద్దవారు అన్ని రకాలైనటువంటి జాబితాలైనటువంటి వారిని కూడా దేవుడు రిపెంట్ కమని చెప్తున్నాడు. పశ్చాత్తాపడమని అవకాశం అనుగ్రహించేటువంటి వాడు ఉన్నాడు. ఈ రాత్రి సమయంలో కూడా ప్రపంచమంతటా ఈ స్ట్రీమింగ్ వెళ్తుంది కాబట్టి లైవ్ స్ట్రీమింగ్ ద్వారా కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్నో లక్షల మంది దగ్గరికి స్ట్రీమింగ్ వెళ్తుంది కాబట్టి నీ దగ్గర కూడా ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు తీసుకుని వస్తుంటున్నాడు. ఎందుకంటే పశ్చాత్త ఈ రిపెంట్ అంటున్నాడు. యు అంటే ఈ అంటే రిప్ యు అని అర్థం. కాబట్టి నీవు పశ్చాత్తాపడు అనే దేవుడు మాట్లాడుతున్నాడు. దుష్టత్వం నుండి మరలుకో అని దేవుడు హెచ్చరించేటువంటి వాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ రెండో రాజుల గ్రంథంలో చూస్తే హిల్కియా అనేటువంటి రాజు ఏం చేస్తున్నాడంటే ఆ గ్రంథాన్ని హిల్కియా ఆ గ్రంథాన్ని యాజకుడు చదువుతున్నాడు. ఆ గ్రంథాన్ని చూడండి, యాజకుడు అనేటువంటి రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే యాజకుడైనటువంటి హిల్కియా, ఇక్కడ హిల్కియా అనేటువంటి యాజకుడు గ్రంథాన్ని పరిశీలించి చదువుతున్నాడు. కాబట్టి ఆ గ్రంథములో రాయబడినటువంటి విషయాలు రాజుకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాడు. ఆనాడు ప్రవక్తలను, దీర్ఘదర్శులను, ఈ విధంగా దేవుని బిడ్డలను రాజుల దగ్గరికి, అధికారుల దగ్గరికి సరి చేసుకోవడానికి పంపించేవాడు. పశ్చాత్తపడేదానికి అవకాశం ఇచ్చేవాడు. ఎప్పుడైతే అవకాశం తీసుకోరో, పశ్చాత్తపడరో, అప్పుడు వారి జీవితంలో వారే నష్టపోతారు. ఉదాహరణ సౌలు రాజు కూడా అలాగే పశ్చాత్తపడడానికి అవకాశం ఇచ్చాడు, కానీ పశ్చాత్తపడలేదు.
దాని ద్వారా ఎంతగానో నష్టపోయాడో మనకందరికీ తెలుసు. ఈ విధంగా యాజకుడైనటువంటి హిల్కియా దేవుడి యొక్క గ్రంథంలో నుండి విషయాలను చదివి వినిపించినప్పుడు, అయ్యో ఎంత ఘోరమైనటువంటి విపత్తు మాకు కలగనే ఉందా అని చెప్పి వెంటనే ఏం చేస్తూ వచ్చాడంటే, యోషీయా రాజు, ఆ కాలంలో ఉన్నటువంటి రాజు, ఆయన పేరు యోషియా. ఈ హిల్కియా అనేటువంటి యాజకుడు మరి దేవుడు యోషీయా రాజు దగ్గరికి పంపించినప్పుడు, యోషీయా రాజు దగ్గర చదివి వినిపించినప్పుడు ఈ యోషీయా రాజు ఏం చేస్తున్నాడంటే తన బట్టలను చింపుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో నేను ఎంత పాపిని, అయ్యో ఎంత అవిధేయులము, దేవుని మాటను విడనాడినటువంటి వారము అనేటువంటి వారుగా పశ్చాత్తాపడుతున్నటువంటి వారుగా ఉన్నారు. నిజంగా ఈ యోషీయా రాజు, నేను రాజును కదా, నేను గొప్ప వ్యక్తిని కదా, నేను సరి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అనుకోలేడు. కానీ ప్రవక్త చెప్తున్నటువంటి మాటలు వాళ్ళకి ఫస్ట్ మొట్టమొదటిగా విశ్వాసులైనటువంటి మనము దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మొట్టమొదట ఆలకించాలి. ఫోన్లు పట్టుకుని అటు ఇటు తిరిగేది కాదు, ఎక్కడో మనసు పెట్టుకునేది కాదు, కానీ దేవుని మాటలు ఆలకించాలి. ఆలకించినప్పుడు మనము నష్టపోతాం, ఆత్మీయంగా చెడిపోతాం. కాబట్టి దేవుడు ఆ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ద్వారా మనకు వినిపిస్తున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఆలకించాలి, ఆలకించాలి. ఈ చెవుల నుంచి విని ఈ చెవులను వదిలిపెట్టేది కాదు. లేకపోతే ఫోన్లో చూసి ఫోన్లో మాట్లాడుకుంటే వాక్యం వినేది కాదు. దేవుని మాటలు అనేది శ్రద్ధగా ఆలకించాలి. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఫోన్లు కట్టి పెట్టాలి. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయాలి. మన మనసు ఏకాగ్రతగా ఉంచుకోవాలి. అప్పుడు మనము దేవుడు చెప్పిన మాటలను ఆలకించగలుగుతాం. లేకపోతే మనకు దేవుని మాటలు అర్థం కానే కావు. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలంటే ఆ సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించాలి, స్వీకరించాలి. మెత్తని మనసు కలిగినటువంటి వారుగా ఉండాలి. మత్తయి సువార్తలో మనకందరికీ తెలుసు, మంచి నేలన విత్తబడినటువంటి విత్తనము వలె ఉండాలి. కాబట్టి ఏదో విన్నామంటే విన్నామన్నట్టుగా ఉంటే మనం వినేటువంటి వాక్యం నిష్ఫలమైపోతుంది. మంచి నేలను విత్తబడినటువంటి విత్తనము వలె మెత్తని హృదయం కలిగినటువంటి వారమే దేవుని వాక్యాన్ని స్వీకరించేటువంటి సాత్వికమైన మంచి మనస్సును మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ఎంతగా మనకు అవకాశాలు ఇచ్చినా, ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చినా, దేవుడు మనలను ఎంతగా దర్శించినా మనము నిర్లక్ష్యంగా ఉంటే, దేవుని వాక్యాన్ని శ్రద్ధతో వినకపోతే, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకొని ఉండకపోతే మనము దేవుని మాటలను ఆలకించలేం.
కాబట్టి ఇక్కడ చూస్తే ఈయన గొప్ప రాజు, పెద్ద రాజు. మనం ఏదో చిన్న చిన్న పనులు చేసుకున్నా కూడా ఏదో గొప్పవారం అనుకుంటాం. కానీ యోషీయా రాజు గొప్ప రాజు అయినా కూడా దేవుడు మనుషులు, లేకపోతే దేవుడు పంపించిన మనుషులు, మనం అనుకుంటున్నాం ప్రవక్తలని, మనలాంటి మనుషులే వాళ్ళు కూడా. కానీ దేవుడు పంపించినటువంటి వారి మాట ఆలకించాడే యోషీయా రాజు. ఎంత గొప్ప మనసుతో స్వీకరించాడు దేవుని వాక్యం. ఇది దేవుని వాక్యే, సాక్షాత్తు దేవుడే నా కొరకు పంపించాడు. దేవుడే నా కొరకు ఈ వాక్యం చెప్పడం కొరకే నా కొరకు పంపించాడు అనేటువంటి విషయాన్ని ఆయన గుర్తెరిగినటువంటి వాడై మరి సాత్వికముతో ఆ మనసును, ఆ మంచి మనసు కలిగినటువంటి వాడై దేవుని వాక్యాన్ని స్వీకరించాడు, ఆలకించాడు. 22వ అధ్యాయము 2 రాజుల గ్రంథము మరి ఇక్కడ చూస్తే 13వ వచనంలో రాయబడుతూ వచ్చింది. రెండోదిగా చూస్తే దేవుని సన్నిధిలో దీనత్వమును ధరించాడంట. రెండోగా మనం చూస్తే దేవుని వాక్యంలో దీనత్వము, హంబుల్నెస్, దీనత్వము చాలా ప్రాముఖ్యమైంది. మన యొక్క జీవితంలో ఈ దీనత్వం లేకపోతే దేవుని కటాక్షం పొందుకోలేం. దీనత్వమును ధరించాడు. ఒక గొప్ప రాజు ఉండి కూడా, గొప్ప స్థితిలో ఉండి కూడా దీనత్వము ధరించటం అనేది మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి దీనునైపోతూ వచ్చాడు. అందుకని 34 కీర్తనలో కీర్తనకారుడు 6వ వచనంలో అంటే, ఈ దీనుడు మొరపెట్టగా. చూడండి, దేవుని సన్నిధిలో మొరపెట్టడం ఎలా అంటే దీనులమై మొరపెట్టాలి. దీనులమై పాట పాడడం కాదు, దీనులమై వచ్చి ఉన్న ప్రభు అని పాట పాడతారు చాలామంది. దీనులమై వచ్చి ఉన్నాం కాదు, దీనత్వమును ధరించుకోవాలి. అలాంటి దీనమైన మనసు కలిగినటువంటి వారుగా ఉండాలి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. చూడండి, మన మొర ఎందుకు ఆలకించట్లేదు దేవుడు? మనలో దీనత్వం లేదు, గర్వం ఉంది, అహంకారం ఉంది, దేవుని లెక్క చేయలేనటువంటి వారం ఉంటున్నాం. అందుకనే దేవుడు మన మొరని ఆలకించట్లేదు, ఆలకించట్లేదు, ఆలకించట్లేదు. గొప్ప రాజు అయింది కూడా దీనత్వం ధరించుట. రెండోది చూస్తే ఈ దీనత్వమే విరిగి నలిగిన మనసు, మెత్తని మనసు, సాత్వికమైన మనసు. కాబట్టి దీనత్వం కలిగినటువంటి వారుగా ఉండాలి. అందుకని దేవుడు ఎవరి యొద్ద నివసిస్తున్నాడు అని యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో వినయము గలవారి ఎడల, దీన మనసు గలవారి ఎడల ఆయన నివసిస్తున్నాడు. దీన మనసు కలిగినటువంటి వారి ఎడల, వినయము కలిగినటువంటి వారి దగ్గర ఆయన నివసించడానికి ఇష్టపడినటువంటి వాడుగా ఉంటున్నాడు. అలాంటి దీనమైనటువంటి మనసు మనం కలిగి ఉండాలి. దేవుని ప్రార్థించడానికి వచ్చేటువంటి మన జీవితంలో దీనమైన మనసు మనకు ఉన్నదా? ఒళ్ళంతా గర్వంతో నిండుకొని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసే ప్రార్థన గర్వమే, మన అహంకారంతో దేవుని లెక్క చేయకుండా ఉండేటువంటి వారు ఉంటారు. అంత గొప్ప రాజు అయ్యుండి కూడా దీన మనస్సు కలిగినటువంటి వాడుగా. మూడవదిగా చూస్తే బట్టలు చింపుకొని అంటే బహిరంగ బట్టలు చింపుకోవడమే కాదు, హృదయంలో కూడా తన హృదయం బ్రద్దలైపోయింది, పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపానికి గుర్తు. చాలామంది బయటికి వస్త్రాలు చింపుకున్నట్టుగా ఉంటారు. ఆ వస్త్రాలు కాదు చింపుకుని మీ హృదయములను చింపుకునుడి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మన తప్పిదముల విషయంలో, పొరపాట్ల విషయంలో పశ్చాత్తాపము కలిగినటువంటి వాడుగా ఉండాలి. పశ్చాత్తాపము ద్వారా దేవుడు మనకు కనికరిస్తాడు. ఆయన మనల్ని కటాక్షించేటువంటి వాడుగా ఉంటాడు ప్రియుని వాళ్ళారా. అందుకనే ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రార్థన చేయాలి. పశ్చాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటుంది మన యొక్క జీవితంలో. ఈ యొక్క పశ్చాత్తాపము ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దేవుడు మన మొరను, మనం చేసే ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. పరలోకములో నుండి దేవుడు మన మొరను ఆలకిస్తాడు. ఎంత మంచి దేవుడు. చివరిగా మనం చూస్తే అంటాడు యోషీయా రాజుని, నా సన్నిధిని నీవు కన్నీరు రాల్చితివి. ఈ కన్నీరు ఎలా వస్తుంది అంటే పశ్చాత్తాపం కలిగినప్పుడు, హృదయం ద్రవించినప్పుడు కన్నీరు వస్తుంది. కన్నీరు కారుస్తుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావా? పశ్చాత్తాపడుతున్నావా? ఏడుస్తున్నావా? నీ కొరకు, నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నావా? చుట్టుపక్కల వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నావా? సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నావా? కాబట్టి ఆయన గొప్ప రాజు అయి ఉండి కూడా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, మనం సామాన్యమైనటువంటి వారమే కానీ దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేస్తున్నాం? సమయం లేదా ప్రార్థించడానికి? చాలామంది అంటారు సమయం లేదు అంటారు. కాబట్టి ప్రార్థన మానేసి ఎన్ని రోజులు అవుతుంది? ప్రార్థన చేయకుండా ఉండి ఎన్ని రోజులు అవుతుంది? ప్రార్థన మానేసి ఉండడం ద్వారా ఎంతగా మనం దేవునికి దూరమైపోతున్నాం అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవట్లేదు. కాబట్టి కన్నీరు కార్చే దేవుని సన్నిధిపై ఆధారపడేదాన్ని సూచిస్తూ ఉంది. మన శరీరాన్ని మనం ఆధారం చేసుకోకుండా దేవునినే ఆధారం చేసుకున్నట్టు ద్వారా, నీవే అనడం ద్వారా ఏం చేస్తున్నామంటే దేవుని మీద ఆధారపడేదాన్ని సూచిస్తాం. చేస్తే చేయని, లేకపోతే లేదు అన్నట్టుగా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ద్వారా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. అందుకని అంటాడు, ఇలాంటి మెత్తని మనసు కలిగి, ఇలాంటి పశ్చాత్తాపం కలిగి, ఇలాంటి కన్నీరు కార్చి నీవు ప్రార్థిస్తున్నావు కనుక నీవు చేయి మనవిని నేను అంగీకరించుచున్నాను. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ఇలాంటి మనసు కలిగి నీవు ప్రార్థిస్తున్నావు కాబట్టి నేను నీ ప్రార్థన ఆలకించుచున్నాను.
ఈ రాత్రికాల సమయంలో మనం చేసే ప్రార్థన ప్రభు ఆలకించేటట్టుగా ఉండాలి, ప్రభువును ఆకర్షించేటట్లుగా ఉండాలి. ఇలాంటి పశ్చాత్తాపం కలిగి ఉండాలి, ఇలాంటి దీన మనసు కలిగి ఉండాలి. ఇలాంటి వస్త్రములు చింపుకోవడం కాదు, హృదయములను చింపుకునేటువంటి మనసు కలిగి ఉండాలి. ఇలాంటి కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఇలాంటి ప్రార్థన మనం చేస్తే ప్రియమైన వాళ్ళారా, దేవుడు మన ప్రార్థన తప్పకుండా ఆలకిస్తాడు.